భారతదేశ చరిత్ర సాంప్రదాయాల్లో ప్రధాన భాగస్వాములు అయ్యుండి కూడా మనిషికి కట్టుకుంటాకి కట్టు బట్ట ఇచ్చి మనిషికి సాంప్రదాయాన్ని గౌరవాన్ని నిలిపిన చేనేత జాతికి ఉన్న ఏకైక శాసనసభ్యులు. ఒక్కరే ఉన్నందుకు ఆయన్ని గొప్పగా చెప్పుకుంటున్నాము, ఆయన కాకుండా ఇంకొక్కరు కూడా లేనందుకు బాధపడుతూ చెప్తున్నాను. నిజంగా ఒక్కరిని ఈరోజు చెప్పుకుంటే కందికుంట వెంకటప్రసాద్ గారు చేనేత జాతికి ఒక శాసనసభ్యులుగా ఉన్నందుకు ఆయన్ని అభిమాని అభినందిస్తూ, ఆయన వాగ్దాటి అనను కానీ స్వచ్ఛంగా మనసులోంచి వచ్చే మాట మెచ్చిన వ్యక్తిగా నేను చెప్తా ఉన్నాను. ఏది మనసులో అనుకున్నారో అనుకున్నది నిష్కల్మషంగా ఎవరేమనుకున్నా నా మనసులో ఉన్న ఖచ్చితమైన నిశ్చలమైన అభిప్రాయం నాది అని చెప్పి చెప్పగలిగిన గొప్ప గుణమైన వ్యక్తి కందికుంట వెంకటప్రసాద్ గారిని గారిగా ఆయన్ని అభినందిస్తూ నేను ఆయన్ని ఈ ఈ విషయాన్ని ఇప్పుడు మన సమావేశమైన సందర్భాన్ని ఉద్దేశంగా మాట్లాడాల్సి కోరుతున్నాను.
మామూలుగా ఒక తమాషైన వ్యవహారంలో ఇరుక్కుంటాను మనం ఉదయం నుంచి. లిఖా లిఖా దస్ పేజ్ లిఖా ఆయా ఆయా అండా ఆయా అనేది. We have started this meeting with an agenda. క్లారిటీతో మనం ఒకటి ఒక సన్నాహక సమావేశం, ఇది ఒక బహిరంగ సభకని. మళ్ళీ కలెక్టింగ్ ఆఫ్ ఒపీనియన్స్ అవసరం లేదనుకుంటా. Mentally, physically, financially we should get prepared. ఆర్థికంగా, భౌతికంగా, మానసికంగా అన్ని రకాలుగా మనం సన్నాహకం తయారు కావడానికి రేపు ఇక్కడికి వచ్చున్నాం. అంతేకాకుండా చాలామంది విఘ్నులు ఉన్నారు, మేధా సంపత్తి వాళ్ళు ఉన్న కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు, అనుభవజ్ఞులు ఉన్నారు, ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, కార్మికులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అందరికి కూడా తెలియనటువంటి బాధ ఉంది. ఈ ఐకమత్యం అనే నినాదం వెనుక కావచ్చు, ఈ సమావేశాల వెనుక కావచ్చు, అందరికి కూడా ఉన్నటువంటి బాధ కానీ దుగ్ధ కానీ ఏమంటే రాజకీయ ప్రాధాన్యత కొరవడుతోంది, మన సమస్యల మీద పోరాడేటువంటి వేదిక లేకుండా పోతుంది అనేది అందరికీ అంతర్లీనంగా ఉన్నటువంటి ఆలోచన. ఈ ఆలోచనని ఒక కార్యరూపం దాల్చాలంటే ఏ ఫెడరేషన్ అయినా, ఏ పొలిటికల్ పార్టీ అయినా, ఏ ఆర్గనైజేషన్ అయినా మూడు రకాలుగా పటిష్టంగా ఉండాలి. మొదటి ఆలోచన, రెండోది సంస్థాగతంగా బలోపేతంగా ఉండడం, వివిధ స్థాయిల్లో నాయకత్వం ఉండడం, అన్నిటికీ మించి ఏదైతే రాష్ట్ర నాయకత్వం కావచ్చు, జాతీయ నాయకత్వం గాను ఉంటుందో ఆ నాయకత్వం బలంగా ఉండడం, ఆ నాయకత్వాన్ని అందరూ కూడా ఆమోదించడం, బలంగా నమ్మడం, ఆ ఆలోచనని ఒకసారి అందరి ఆలోచనలు పంచుకున్న తర్వాత అయినా ఆ నాయకత్వం ఇచ్చేటువంటి డైరెక్షన్ని అందరూ కూడా ఏమాత్రం సంకోచించకుండా ముందుకు పోవడం. రకరకాలుగా సమస్యల మీద మనం మాట్లాడాలనే ఆలోచనతో ఉంటా వస్తున్నాం. బేసిక్గా మన సమస్య ఏంటంటే మనకు పరిష్కారం దేనికి కావాలో తెలియదు, ఇక్కడ కన్ఫ్యూజన్లో ఉన్నాం మనం. అది రాజకీయ పరిష్కారం కావాలన్నా, లేదు చేనేత కార్మికుల సమస్యల గురించి పరిష్కారం కావాలన్నా, లేదంటే ఈ జాతి అభ్యున్నతి కోసం పాటుపడేటువంటి ఆలోచనతో విధానంతో ముందుకు పోవాలనే ఆలోచనతో మనకు క్లారిటీ కొరవడతా ఉంది. నాకున్నటువంటి పరిమితమైనటువంటి ఆలోచన మేరతో చెప్తాను, ఈ రకమైనటువంటి సమావేశాలు మీరు నిర్వహించుకోవాలనుకోవడమే ఒక మంచి ఆలోచన. ఎందుకంటే meeting of minds, meeting of people, it makes difference. ఖచ్చితంగా పది మంది ఆలోచనలు కానీ పది మంది మనుషులు కానీ కలిస్తే చాలా బలంగా ఉంటాయి. ఒక సంకల్పంతో కలిస్తే మరింత బలంగా ఉంటుంది. అణగారిన వర్గాలని చెప్పడంలో సిగ్గుపడాలి పడతామనే ఏం సిగ్గుపడద్దండి. ఇంకా అణగారిన వర్గాలు కాదు, మనంతకు మనం స్వయంగా అణిచివేయబడుతున్నటువంటి వర్గాలు. మనం మనల్ని ఎవరు అణిచేయరు. ఎంతసేపు మన హేమలత గారేమో వాళ్ళ మామగారు యాభై ఏళ్ళ క్రితం అంటారు, మా ధర్మారం వాళ్ళేమో స్వాతంత్రం వచ్చినాక మొదటి రెండు సార్లు అంటారు. ఇప్పుడు కూడా కుల ప్రాతిపదిక మీద నాయకత్వం కావాలనుకోవడం ఒక రకమైనటువంటి leadership. There are certain classifications in the leadership. కొన్ని భిన్నమైనటువంటి విభజింపబడి ఉంటాయి నాయకత్వాలు అనేది. కొంతమంది ఎక్స్ట్రాడినరీగా మాట్లాడగలుగుతారు, కొంతమందికి ఎక్స్ట్రాడినరీగా నాలెడ్జ్ ఉంటుంది, కొంతమందికి ఎక్స్ట్రాడినరీగా విషయ పరిజ్ఞానం ఉంటుంది. వాళ్ళు కూర్చొని they do their homework, పార్టీలకు పనిచేస్తారు. Even that is also leadership. ఇంకొంతమంది వ్యాపారంలో అబ్నార్మల్గా ఏదైనా ఫండ్స్ ఆర్గనైజ్ చేయడంలో అబ్నార్మల్ స్ట్రెంగ్త్ ఉంటుంది. Even that is a leadership. నాయకత్వం అనేది డిఫైన్ చేయడం ఏమంటే బాధ్యతలు తీసుకోవడము, నిర్వర్తించడము, దాంట్లో వాళ్ళ ప్రతిభ చూపించడం.
ఈ రకమైనటువంటి ఆలోచన ధోరణి ఈ కమ్యూనిటీలో తక్కువగా ఉంటుందనేది నా ఆలోచన. మనతో అయిపోయి మనం మనం అయిపోవడానికి వస్తున్నాం, మన పిల్లలు కూడా మన మాదిరిగా అయిపోవాలనే ఆలోచనతో ఉండద్దండి. మనం ఈ రకంగా కలిసి కొన్ని సమావేశాలు చేసి అన్ని ప్రాంతాల్లో కూడా ఏదో ఒక రకంగా మన ఇది ఒక మేలు కలయి కింద దీన్ని మార్చుకొని ముందుకు తీసుకోగలిగితే భవిష్యత్తులో అయినా కూడా భావి తరాలకైనా కూడా మంచి జరిగేటువంటి ఒక కొంత అవకాశమైనా ఉంది అనేది మన అందరి నమ్మకం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకని అందరం కలిసి ముందుకు పోదామని చెప్తున్నాను. ఇకపోతే మీటింగ్ చేయాలన్నప్పుడు డబ్బు, నమ్మకం, ఎస్, ట్రస్ట్ అనేది మనిషిని నడిపిస్తుంది. డబ్బు అనేది ఆ సంకల్పం ఉన్నప్పుడు రకరకాల రూపంలో మామూలుగా యుద్ధం చేయాలనే సంకల్పం కానీ, పట్టుదల కానీ, చేసే నైపుణ్యం కానీ మన దగ్గర ఉంటే ఆయుధాలు అవే సమకూరుతాయి. ఇంత చిన్న లాజిక్ మిస్ అవుతాను మనం. సంకల్పం అనేది చాలా బలంగా ఉండాలి. ఇప్పుడు మనము మీటింగ్ నాలుగు సంవత్సరాల తర్వాత పెట్టుకుంటే నిజంగా చాలామంది చెప్పినారు వక్తలు, ఇదేదో ఎలక్షన్ స్టంట్ కోసం పెట్టుకుంటున్నారు అన్నట్టు. Leadership will not get emerged. ఇప్పుడు నా కాన్స్టిట్యున్సీ చెప్తాను కేస్ స్టడీ కింద. నన్ను ఎప్పుడు సాయిబులు తిడతా అంటారు, మాకు లీ మాకు అవకాశం రాకుండా చేస్తా వీడు తెలుగుదేశంలో. రెడ్లు తిడతా అంటారు, వీడు ఉన్నసేపు మాకు అవకాశం రాదని. కానీ నా కులం లేదు అక్కడ, నాకున్నది ఆరు వేల ఓటర్లు, నాకు అరవై వేల మంది ముస్లిం ఓటర్స్ ఉన్నారు, నలభై వేల మంది రెడ్డి ఓటర్స్ ఉన్నారు, ముప్పై ఐదు వేల మంది ఎస్సీ ఎస్టీ ఓటర్స్ ఉన్నారు. This is the combination. పక్కలో ఏడు కిలోమీటర్ నా కాన్స్టిట్యున్సీ దాటితే పులివెందుల హెడ్ క్వార్టర్స్ ఉంటుంది. నేను జగన్మోహన్ రెడ్డితో ఎలక్షన్ చేయాల. నేను చాలామందికి ఇక్కడ పరిచయం లేకపోవచ్చు. అక్క నేను ఒకటేసారి ఎలక్షన్ కంటెస్ట్ చేసినాం, జయశ్రీ అక్క నేను. నాకు ఇది ఐదోసారి, నేను రెండుసార్లు ఎమ్మెల్యే అయినా. ఒకసారి నా మీద పోటీ చేసేవాడు నా దగ్గర కౌన్సిలర్ ఉంటే వీడు నా మీద ఏం గెలుస్తాడని ఇంట్లో పడుకుంటే ఏడు వందలు తోడిపోయినా. రాజకీయాలు ఇట్లా ఉంటాయి. నేను ఎప్పుడు ఈ పదవి ఉందా లేదా అనే ఆలోచన నేను ఎప్పుడు చేసుకోలే. బై డిఫాల్ట్ కులరీత్యానో కుటుంబ రీత్యానో రాజకీయం నా వృత్తి కాదు. Certain things are there in my destiny. బహుశా డెస్టినీలో ఉన్నందుకు లాక్కొని వచ్చుంటాం, లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నప్పుడు లాక్కొని వచ్చేస్తాం. కానీ మనలో కూడా చాలామంది ఈ కులాల్లో నాయకులు ఉన్నారు, అన్సంగ్ హీరోస్గానే మిగిలిపోతూ ఉన్నారు. కేవలం అవకాశాలు రాక, అసలు ఇదంటే ఏదో పెద్ద బ్రహ్మ పదార్థము, ఇది ఒక ర్యాకెట్ సైన్స్, అర్థం కాదు మనకి అనే భావంతో వాళ్ళనే మనం పేరెంటింగ్లోనే తోచేస్తాను. ఇది చాలా పెద్ద నేరం. ఇది వాళ్ళని అన్ని రంగాల్లో కూడా విజిబిలిటీ అనేది కానీ, లేదంటే వాళ్ళకి లౌక్యం అనేది కానీ, బతకడం అనేది కానీ, స్ట్రీట్ స్మార్ట్ ఉండేది కానీ మనం నేర్పించలేకపోతున్నాం. ఈ వెనకబడిన కులాల్లో ఉన్నటువంటి అతిపెద్ద దారిద్ర్యం ఇదే. మనం వాళ్ళని ఖచ్చితంగా సమాజానికి పరిచయం చేసి, సమాజాన్ని వాళ్ళకి పరిచయం చేస్తే మనలో కూడా చాలామంది తయారవుతారు. బై వర్చ్యూ ఆఫ్ క్యాస్ట్ కొంతమంది లీడర్స్ అయిపోతూ ఉంటారు, కానీ అది పర్మనెంట్ కాదు. రాజకీయాల్లో ఇండియన్ డెమోక్రసీలో ఉన్నటువంటి బ్యూటీ ఏమంటే, ఒకసారి ఎన్నిక, మొదటిసారి ఎన్నిక అనేది ఎమోషన్స్ మీదో, లేదా ఆ రోజు ఉన్నటువంటి గాలివాటం వలనో, వేవ్ మీదో, లేదు కులాల ప్రాతిపదిక మీద ఉన్నటువంటి ఎమోషన్స్ మీదో ఒక ఎన్నికలో గెలవగలుగుతాం. కానీ ఆఫ్టర్ that consecutive election, వరుస క్రమంలో రెండో ఎన్నిక పోతే all the people they will look at your performance. రెండోసారి మీ పనితీరు చూస్తారు, మీ నాయకత్వ లక్షణాలు చూస్తారు, మీరు పనికి వస్తారా రారా చూస్తారు. ఇవన్నీ ఎందుకు చెప్తానంటే అసలు ఈ సన్నాహక మీటింగ్ కేంద్రం ఇవన్నీ చెప్తారని అనుకోద్దండి. మీరు ఆలోచన చేసుకుంటారు కనీసం ఎందుకు ఈ సమావేశాలు అవసరం అనే దానికి ఉపోద్ఘాతంగానే చెప్తున్నాను. ఇది ఖర్చుతో కూడుకున్నదే, కష్టంతో కూడుకున్నదే, ఇబ్బందితో కూడుకున్నదే. రాజకీయ పార్టీల అఫిలియేషన్ ఉండేటువంటి వాళ్ళకి ఇంకా నాలాంటి వాళ్ళకి ఇంకా ఇబ్బందికరమైందే, అయినా కూడా చేయాల్సిందే. ఎందుకంటే ఈ జాతిలో పుట్టినాం మనం, పైనోడు ఇచ్చిండేది ఇది, మనతో అంతరించిపోదు ఇది. ఎక్కడో చోట ఈ డిఎన్ఏ కంటిన్యూ అవుతానే ఉంటుంది, దీన్ని మనం కొనసాగిస్తూనే ఉండాలి. ఇది సృష్టి, this is the nature, we cannot fight against the nature. కనీస బాధ్యత కూడా ఇది. మీరు ఇప్పుడు మూడు నెలలకో నాలుగు నెలలకో మీటింగ్ పెడితే మా ధర్మారం వల్ల అయితే ఫుల్ జోష్లో ఉన్నారు. రైలు పెడతారు, లేదంటే రెండు రైలు అయినా పెట్టచ్చు. వాళ్ళ దగ్గర అయితే ఫైర్ అయితే ఇగ్నైట్ చేసినాం. మిగతా వాళ్ళ దగ్గర ఆ ఫైర్ ఇగ్నైట్ చే ఉంటుందని చెప్పి మీరు అనుకోవద్దండి. ఎందుకంటే మనమున్న ప్రా ప్రతి నియోజకవర్గానికి, ప్రతి ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంటుంది, ఒక జీవనశైలి ఉంటుంది, ఒక సామాజిక ఆర్థిక పరిస్థితులు కూడా ఉంటాయి. ధర్మవరంలో పొటెన్షియల్గా వీవర్ కమ్యూనిటీ ఫినాన్షియల్గా చాలా పొటెన్షియల్ ఉంటారు. ఫైటింగ్ స్పిరిట్ అనేది ఎప్పుడు కూడా నిరంతరం ఘర్షణకు లోనవుతూనే వస్తా ఉన్నారు. గత ముప్పై ముప్పై సంవత్సరాలుగా చూస్తే ఎక్కడో హత్యలు చేసుకుంటారు పక్క గ్రామాల్లో, ధర్మారం మీద పెత్తనం చెలాయిస్తారు. వీళ్ళు అలవాటు పడిపోయినారు దానికి. వాళ్ళని హీరోలుగా చూసేది. ఇప్పుడిప్పుడే కనుక్కుంటున్నారు హీరోలు కాదురా విలన్లు అని చెప్పేసి. హీరోలు అవుదామని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ఎవరో ఒకరు హీరోలు తయారవుతారు, వాళ్ళకు కూడా కంపల్షన్ క్రియేట్ అవుతాను. నాయకులకు ఎప్పుడు కొద్దిగా ఆలోచన కూడా ఉండాలి ఆవేశంతో పాటు. మొన్న మీటింగ్ తర్వాత ఒక తమాషా అయినటువంటి సమీకరణ ధర్మవరంలో అరవై ఒక కేస్ స్టడీ కింద చెప్తాను. ఇది అన్ని పార్టీలకు ఇప్పుడు వీవర్స్ వస్తే మా పని అయిపోయింది అనే దాంట్లోకి వచ్చేసినారు. కానీ మన వాళ్ళు వస్తారో రారో నాకు తెలియడంలా. మేమేమో ఆయనకు పుట్టగోసి పెట్టేసినా కానీ వీళ్ళు బరిలో దిగుతారో లేదో మాకు తెలియదు. ఈ కంపల్షన్ అయితే క్రియేట్ అయిపోయింది. బహుశా వచ్చే రోజుల్లో అక్కడైతే కత్తి కింద పడింది కానీ ఇల్లు అందిపుచ్చుకుంటారా లేదనేది వాళ్ళకు వదిలేస్తున్నాం. అది ఇంకా వాళ్ళ వాళ్ళ విఘ్నత, వాళ్ళ చా చాత్రం అది. అంటే ఈ రకమైనటువంటి పరిస్థితులు కల్పించడమే మన బాధ్యత. ఈ కులంలో పుట్టినటువంటి వ్యక్తులుగా, సమాజం తెలిసినటువంటి వ్యక్తులుగా, ఈ సమాజంలో గురుతరమైనటువంటి బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి వివిధ వర్గాలకు చెందినటువంటి వ్యక్తులుగా మనం ఇక్కడ ఏకమయ్యేసి భవిష్యత్ తరాలైన మన కులాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఒక ఉత్తమ ఉన్నతమైనటువంటి స్థాయికి వచ్చే విధంగా ఎదగనీయడం అనేది మన కనీస బాధ్యత అని చెప్పేసి మీరందరూ గుర్తెరగాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. అందుచేతనే మనకి ఈ సమావేశాలు అవసరము. ఈ చిన్న ఈ సమావేశాలు మూడు నెలలకు పెడతారో నాలుగు నెలలు పెడతారో we leave it to Anand Prasad గారికి. మా వంతుగా ధర్మవరం వాళ్ళు నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ మీకు సపోర్ట్ చేస్తారు. నా వంతుగా నేను అంతకంటే ఎక్కువ సింహభాగమే నేను సపోర్ట్ చేస్తాను. ఇంకా మీకు చెప్పాలంటే మాకు ఈ ఏరియాలోనే కనెక్టివిటీ తక్కువ. We live with emotions. మాకున్నటువంటి బలహీనత కావచ్చు, బలం కావచ్చు, ఏమంటే మాకు చాలా మానవ సంబంధాలు కానీ, ప్రేమ కానీ, అభిమానం కానీ, కోపం కానీ, ద్వేషం కానీ చాలా బలం ఉంటాయి. ఏదైనా కానీ విపరీతమైన ధోరణి ఉంటుంది మాది. You people are more civilized. మీకు నాగరికత ఎక్కువ. తిట్టైనా తీయగా చెప్తారు. మేము తిట్టు బండబూతులు తిడతాము, మాకు మీకు తేడా అది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కెమిస్ట్రీ మీరు ఎట్లా వర్కౌట్ చేసుకుంటారో మీ విజ్ఞతకు వదిలేస్తాను. That we leave it to you. మా వంతు సహాయ సహకారాలు ఈ ప్రాంతంలో కూడా ఏదైనా మీకు అవసరమైతే మేము ఎప్పుడు ఎల్లవేళ మీకు ఈరోజు వాస్తవంగా అయితే నాకు ఏవి రమణ గారు అని చెప్పేసి రిటైర్డ్ ఆయన మన దీంట్లో ఆప్కోలో చేసినారు. వాళ్ళ మన వాళ్ళ పెళ్ళి ఉంటే కూడా నాకు బంధువు, దగ్గర బంధువు అయినా కూడా నేను వచ్చిన మీకు మాట ఇచ్చినందుకు. మాట ఇవ్వడమే కాదు, it is a commitment. మంచికో చెడ్డకో మా వాళ్ళు నన్ను కొట్టకపోయినారు అక్కడికి. మామూలుగా నేను పోను ధర్మవరం, నాకు రెండు మూడు సార్లు ఆఫర్ ఇచ్చినా, పార్టీ వాళ్ళు ఇచ్చినా, నువ్వు ధర్మవరం వస్తే బాగుంటుంది, నీకు టికెట్ కావాల్సింటే ఇస్తాం అది ఇది అంటే కూడా నేను ఎప్పుడు పోలా. నేను అక్కడ పుట్టిన కదిర్లో నాకు చాలా ప్రేమానురాగాలతో మా వాళ్ళు చూసుకుంటాను, నేను పోలేకపోతాను. కాకపోతే అక్కడి నుంచి పోయినప్పటి నుంచి ఈ కమిట్మెంట్ అయితే నాతో ఉంది, ఇంకా చివరి దాకా ఉంటుంది కూడా. మీతో ఎప్పటికైనా ఇంతే కమిట్మెంట్తో మీతో పాటు నేను సెయిల్ అవుతా కూడా. దాని వరకు మిమ్మల్ని you can trust me to the core. మీరు హండ్రెడ్ పర్సెంట్ హోల్ హార్టెడ్గా ట్రస్ట్ చేయొచ్చు. నా వంతు కాంట్రిబ్యూషన్ ఎప్పుడు ఎల్లవేళలా ఉంటుంది. అది కూడా సింహభాగంలో మీరు ఎంత పెద్ద బాధ్యత ఇచ్చినా నిర్వర్తించడానికి కూడా నేను సిద్ధంగా ఉంటా. అక్కడ కూడా వెనక వెనకాడను, వెనక్కి పోను. మీరు మొదట చేయాల్సింది ఈ మీటింగ్ తర్వాత you find some Hard core people. రాజకీయ పార్టీలు ఉన్నాయి, తెలుగుదేశం పార్టీ ఉంది, వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది. ఏ పార్టీ అయినా కూడా పదకొండు సీట్లు వచ్చినా ఇరవై మూడు సీట్లు వచ్చినా all the time they are getting forty percent votes. మీరు అబ్జర్వ్ చేసినారో లేదు. అదే రకంగా మీరు కూడా ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా కమ్యూనిటీ ప్రోగ్రామ్స్ అన్నప్పుడు కమిట్మెంట్ ఉండే వాళ్ళు ఉన్నారు. Find them. ఫెడరేషన్కి ఆ బాధ్యత ఉంది. ఆ ఒక్క బాధ్యత మీరు నిర్వర్తించగలిగి right person in right position మీరు ప్లేస్ చేయగలిగితే it will do wonders. అంతకు మించిండేది ఏమి లేదు. ఎవరు పొలిటికల్ పార్టీలు నడిపే వాళ్ళు కూడా అద్భుతాలు ఏమి లేవు, అద్భుతమైనటువంటి వ్యక్తులేం కాదు. Since they knows the technique, ఆ టెక్నిక్ తెలుసు కాబట్టి వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. They have those that group of people with them in more number. వాళ్ళకు ఉన్నటువంటి మనుషుల్లో అధిక భాగము నాగరికత తెలుసు, తెలివితేటలు తెలుసు, రాజ్యాధికారం తెలుసు, రాజ్యాధికారం ఆస్వాదించిన తర్వాత వచ్చే ఫలాలు తెలుసు కాబట్టి వాళ్ళు ఒక సిండికేట్గా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఫలాలు ఇస్తున్నారు, పార్టీలు నడపగలుగుతున్నారు. మీరు అదే ఫెడరేషన్ నడపాల నడపడంలో ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఇది ఒక్కటే టెక్నిక్, వేరేదేం లేదు. Over a period of time మీకు నాలుగు సంవత్సరాల తర్వాత పొలిటికల్ పార్టీలకు కూడా కంపల్షన్ ఉంది. ఇప్పుడు చెప్తున్నా కదా ధర్మవరంలో వాళ్ళ కంపల్షన్ ఉంది, మన వాళ్ళే దాన్ని ఎక్స్ప్లోర్ చేయడంలో. పొలిటికల్ పార్టీస్ కూడా చెప్పుకోవాలని చూస్తారు. మామూలుగా ఇప్పుడు ప్రసాద్కి ఒక్కొక్కసారి ఆప్షన్, మొన్నటి రోజున ఆప్షన్ కావాలన్నప్పుడు ప్రసాద్ కమ్యూనిటీ లీడర్ కాదులే, లీడర్ అంతే అంటారు. అదే ప్రసాద్ని ఎవరికి మీరు వ్యూవర్స్కి ఎవరికి టికెట్ లేదంటే ప్రసాద్కి టికెట్ ఇచ్చినాం కదా అంటారు. This is the fact. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇంతే రాజకీయం. మీరు ఈ ఈ చిన్న లౌక్యాన్ని మిస్ అవుతున్నారు మీరు. మనము బై వర్చ్యూ ఆఫ్ కమ్యూనిటీ మనకు టికెట్ ఇవ్వాలన్నా సీట్ ఇవ్వాలన్నా we should have that capabilities. మనము యుద్ధం చ నైపుణ్యం లేనోడు, యుద్ధం చేయలేనోడు ఎవరైనా బరిలో దింపుతారంటే వాళ్ళు మూర్ఖులే. పార్టీలు మనం నిందించడం తప్పు. రాజకీయ పార్టీలు కొమ్ము కాస్తామంటే రాజకీయ పార్టీలు ఉంటాయి. ఇప్పుడు మామూలుగా ధర్మారంలో ఒక యాభై సిల్క్ హౌస్లు ఉన్నాయి. సీనా సిల్క్ హౌస్లోనో లేదు మన రాము సిల్క్ హౌస్ లేకపోతారంటే ఉండే పక్క పక్కన రెండు సిల్క్ హౌస్లు ఉంటే ఏదో సిల్క్ హౌస్లో పోతాడు. ఆ రెండు సిల్క్ హౌస్లు లేకపోతా అన్నారు. మనం బట్టలు కొనుక్కుని వేరే సిల్క్ హౌస్ పోవాలంటే ఊర్లో ఉన్నప్పుడు రెండు సిల్క్ హౌస్లో ఉంటే రెండు సిల్క్ హౌస్లోనే పోతారు, అక్కడ ఇక్కడ. రాష్ట్రంలో రాజకీయాలు కూడా అంతే. మీరు పార్టీని తిడితే ఏం లాభం? ఏం లాభం లేదు. మనం మనకు అంగడి లేదు, మనం మామూలుగా చీరలు వేసి సిల్కోస్కి ఇస్తాం, మన చీర వేసి ఆ సిల్కోస్లోనే ఈ సిల్కోస్లోనే అమ్మేస్తున్నాం అంతే. ఇంక పార్టీలు తిట్టద్దండి. పార్టీలని తిట్టామంటే we are not sensible persons. మనకు కనీస జ్ఞానం లేనంటే మనకు తెలియని మూర్ఖత్వం అది, దానికి మందే లేదు. ఇంకా మనల్ని ఎవడు పైకి తీసుకురాడు. We should be practical, వాస్తవానికి దగ్గరగా ఆలోచన చేయాలి. ఉన్నటువంటి పరిస్థితుల్లోనే ఉన్నటువంటి వనరుల రీత్యానే మనం గేమ్ ఆడాలి. కాబట్టి ఆనంద్ ప్రసాద్ గారు ఈ రోజున సుదీర్ఘమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసినారు. నన్ను కూడా పిలిచి అందరికి పరిచయం చేసినారు. చాలామందికి ఏమనుకుంటారంటే ఈసారి ఎమ్మెల్యే అయిపోయారండి అనుకుంటుంటారు. నేను ఎమ్మెల్యేగా ఎప్పుడు ఎంజాయ్ చేయను, ప్రసాద్ గారిని ఎంజాయ్ చేస్తా అంట. నన్ను చాలామంది అడిగినా మా కాన్స్టిట్యూన్సీ పదిహేను ఏళ్ళ కిందట అడిగినప్పుడు కూడా నువ్వు కందికుంట ప్రసాద్ ఎమ్మెల్యేగా ఆలోచన చేస్తావా, కందికుంట ప్రసాద్గా ఆలోచన చేస్తావు? కందికుంట ప్రసాద్గానే ఆలోచన చేస్తావు. Because this is not permanent with me, ఇదే పర్మనెంట్. కాబట్టి మిమ్మల్ని నేను ఎప్పుడు కూడా మీ కులస్తునిగా, ఈ కులంలో ఒకడిగా, మీ కుల బాంధవుడిగా, మీతో పాటు ఈ కష్టాలు తీర్చినటువంటి వ్యక్తిగా, మీతో పాటు నిరంతరము సుదీర్ఘమైనటువంటి ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉంటానని చెప్పేసి తెలియజేసుకుంటూ, మీరు తీసుకునేటువంటి ఏ నిర్ణయానికైనా మేము కూడా కట్టుబడి ఉంటాం. మా నుంచి ఆశలు కానీ ఆలోచనలు కానీ ఏముంటాయంటే, చేసే యుద్ధం బలంగా ఉండాలా, గెలిచేదిగా ఉండాలా, చేసే ప్రయత్నం కూడా చాలా బలంగా ఉండాలా, ఎక్కడ కూడా లూజెన్స్ ఉండద్దు, తప్పులు జరగద్దు. పటిష్టంగా ఆలోచన చేయండి, సిస్టమేటిక్గా ఆలోచన చేయండి, మెటికులస్గా ఆలోచన చేయండి. లేదంటే నవ్వుల పాలు అవుతాం. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మొన్నటి రోజున దర్బారులో మీటింగ్ పోయేటప్పుడు నాకు లోపల మా వాళ్ళు చేస్తారా చేయరా, చేస్తారా చేయరా, చేయగలుగుతారా లేదా, ఎందుకంటే ఇప్పుడు పబ్లిక్ ఫిగర్లు కాదు, వీళ్ళు క్రౌడ్ పుల్లర్స్ కాదు. దానికి బ్యాకప్ కూడా నేను ఒకటి ప్లాన్ చేసుకున్నా. మళ్ళీ వీళ్ళు ఫెయిల్ చేస్తే అందరు నవ్వుబాట్లు అయితే వాళ్ళు పోతారు, నేను పోతాను రా, నేనేందో ఇరవై వేలు కష్టం చేసి వచ్చినాను, సరే వాళ్ళ కోసం పోతాను, వాళ్ళు పోయి నేను పోయిన తర్వాత వాళ్ళని వదిలేసి వచ్చేస్తే వాళ్ళు అన్యాయం అయిపోతారనే భయము. కాబట్టి మీరు మీకు కూడా అదే చెప్తాను, we are all with you. ఇప్పుడున్న అందరం కూడా నాకు తెలిసి మనస్ఫూర్తిగా ఉంటేనే ఇంతసేపు ఉంటారు వాళ్ళు. వాళ్ళ శక్తి ఇంత కావచ్చు, ఇంత కావచ్చు, ఇంత కావచ్చు. ఆ శక్తి మీ మీకోసము అంటే ఈ ఫెడరేషన్ కోసము, లేదంటే ఈ కులాల ఐక్యత కోసం, ఈ కులాల అభ్యున్నతి కోసం, ఈ కులాల అభివృద్ధి కోసం పాటుపడడానికి మేమంతా సిద్ధంగా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి ఆహ్వానించి అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.